హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా బాగుండాలండి. ఇంకా నేనైతే నిన్నటి వీడియోకి ఇది కంటిన్యూషన్ అండి. చెప్పాను కదా, ఇంకా పిల్లలకి ఆమ్లెట్ ఏమని చెప్తే ఆమ్లెట్ అయితే వేసాను. వేసినాక నా పరిస్థితి చూడండి ఎంత దారుణంగా అయిందో. నిజంగా వేసేంతవరకు ఒక బాధ, వేసినాక ఒక బాధ అండి. వేసేంతవరకు మన బాధనే, వేసిన తర్వాతకి కూడా మన బాధనే అండి. ఇంకా చూడండి నా పరిస్థితి ఎంత చిందరవందరమో ఇల్లు అయితే. ఎంత చిందరవందరం ఉన్నా ఇంకా పని అయితే చేయడం తప్పదు కదండి. ఇంకా ఏదేమైనా పని చేయడం అయితే నా బాధ్యతే. ఇంకా పని కూడా నా గురించే వెయిట్ చేస్తుంది, ఎప్పుడు చేస్తావమ్మా ఎప్పుడు చేస్తావమ్మా అన్నట్టు. ఇంకా చూడండి తర్వాత బిఫోర్ ఇది ఆఫ్టర్ అయితే చూసారు కదా. అంత అయిపోయిన తర్వాతకి ఒక వన్ అవర్ అయితే తోమానండి బాసనలు అయితే. వన్ అవర్ తోమేసరికి నా ప్రాణం అయితే ఇంకా తెలిసిందే కదండి, చెప్పని అవసరం లేదు, అలా అయిపోయిందండి. ఇంకా చూడండి ఎట్లా క్లీన్ చేసి పెట్టుకున్నానో. నాకు ఎలా అంటే మెస్సీ మెస్సీగా ఉంటే మాత్రం అస్సలకే నచ్చదండి. ఏదైనా నీట్నెస్గానే ఉండాలి. ఇంకా చేస్తే మాత్రం వన్స్ ఒకసారి పనిలోకి దిగితే మాత్రం అది అయిపోయేంత వరకు అయితే నేను డ్రాప్డ్ కానండి, అలా ఉంటుంది. అక్కడ గిన్నె అయితే పాల గిన్నె అండి, అది చాలా పాలు అట్టు అనేది ఉంటుంది కదా, అది ఆ గిన్నె పోలేదు, నానబెట్టానండి. ఇంకా పాల గిన్నె రీసెంట్ టైంలో, ఎందుకంటే నేను పాలల్లో వాటర్ పోయానండి. సో అలా కాగబెట్టేసరికి ఆ గిన్నెలు అనేది పోవట్లేదు. ఇంకా వాటిని అయితే ఒక డే అయితే నానబెట్టవలసి అయితే వస్తుందండి. ఇంకా ఫైనల్గా అయితే ఫైనల్ టచ్ చూడండి ఎలా ఉందో. కిచెన్ అయితే ఇంకా ఇలా సెట్ చేసుకున్నానండి. ఆ రోజైతే చపాతీలు చేశాను. చపాతీలు చేసిన తర్వాతకి టీ పెట్టానండి టూ టైమ్స్. చిన్న పాప టూ టైమ్స్ టూ చపాతీస్ అయితే తిన్నది. ఇంకా పాలు సరిపోలేదు, మళ్ళీ పాలు తీసుకొచ్చి టూ టైమ్స్ అయితే నేను చపాతీ చేశాను. చేసిన తర్వాతకి మళ్ళీ మా హస్బెండ్కి ఒకసారి ఆమ్లెట్, పాపకి ఒకసారి ఆమ్లెట్ అక్కడ చూపిస్తున్నాను. బిఫోర్ అండ్ ఆఫ్టర్ చూడండి గ్యాస్ అనేది ఎలా సెట్ చేశాను అనేది చూపిస్తున్నాను. ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకుంటా వచ్చానండి. కంప్లీట్గా ఈ వీడియో అయితే టూ డేస్ వీడియో అండి, చూడండి. ఇంకా మార్నింగ్ లేసాను. ఇంకా మార్నింగ్ లేసిన తర్వాతకైతే ఇంకా ముగ్గులు అయితే పెట్టుకున్నాను చూడండి. ఇంకా ఫిఫ్టీన్ డేస్ అని చెప్పాను కదా నేను, సారీ అండి. ఇంకా ముగ్గులు అయితే పెట్టుకున్నాను ఇక్కడ చూడండి. ఇంకైతే చూపిస్తున్నానండి. మార్నింగ్ సిక్స్కి లేస్తే నాకు తెలిసి అయితే ఇంకా ట్వెల్వ్ వన్ వరకు ఉంటుందండి. ఏ వన్ అవర్ టూ అవర్ మాత్రమే నేను రెస్ట్ తీసుకోవాలి. తర్వాతకి మళ్ళీ త్రీ నుండి మళ్ళీ స్టార్ట్ అవుతుందండి. నేను వీడియోస్లో చూపించాను కానీ వీడియోస్లో చూపించాను కానీ పని అయితే ఉంటుందండి. రీసెంట్ టైంలో ఇల్లు పెద్దగా అయింది కదండి, ఇంకా పని కూడా చాలా పెరిగింది. ఎందుకంటే మీద చూసుకోవాలి, కింద చూసుకోవాలండి. ఇక్కడైతే నేను బయట ఊడ్చి ఇంకా కింద కిందికి ఎప్పుడు వస్తానంటే పెద్ద పాప స్కూల్ పోయే టైంలో కిందకి వస్తాను. పాప వెళ్ళేలోపు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ చల్లుతానండి. ఎందుకంటే బయట ఇంట్లో పెద్ద ఇంట్లో ఎవరైనా కూడా బయటికి వెళ్ళిన తర్వాత నీళ్లు చల్లొద్దు అంటారు కదా, సో అట్లా అనేసి నేనైతే పాప వెళ్ళే ముందే నీళ్ళు చల్లుతాను. ఇంకా మా హస్బెండ్ వచ్చే వరకు అయితే నేను ముగ్గేస ముగ్గేస్తారండి ఎప్పుడైనా. ఇక్కడ కూర్చుంది మా చిన్నత్తయ్య వాళ్ళ కూతురు అండి. వీళ్ళైతే పెళ్ళికి వెళ్తున్నారు. ఇంకా పెళ్ళికి వెళ్తున్నాం అనేసి అయితే ఇక్కడ క్యాబ్ గురించి అయితే వెయిట్ చేస్తున్నారండి. ఇంకా సరే మార్నింగ్ మార్నింగ్ వచ్చారు కదా అని అయితే ఒక వీడియో తీసాను చూడండి. ఇంకా మా అత్తయ్య వాళ్ళైతే పెళ్ళికి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యారు. ఇది ఇక్కడ నేను ఏం తీస్తున్నానంటే మీషోలోనైతే నేను బుక్ చేశానండి. గ్యాస్ దగ్గర సారీ సారీ ట్యాప్ దగ్గర ఒకటి స్టాండ్ అనేది నేను బుక్ చేశాను. కానీ నేను అనుకున్నట్టయితే అది రాలేదండి. ఇక్కడ ఇంకా మా పాప అయితే వీడియో తీస్తుంది చూడండి. అదైతే నాకైతే నచ్చలేదు. నచ్చలేదు అంటే నచ్చలేదు, నచ్చలేదు అని కాదు, బట్ ఏంటంటే ట్యాప్కి అయితే అది అక్కడైతే సెట్ కావట్లేదు. కొంచెం వీడియో తకిలి బిక్లి అవుతుందండి, అడ్జస్ట్ చేసుకోండి. మా పాపనైతే ఇంకా అట్లా తీసిందండి, ఇంకా ఆమెకు తెలియదు కదా. ప్లీజ్ అండి కొంచెం వీడియోనైతే అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. నా వీడియో నచ్చినట్లయితే please subscribe, like and share, comment అయితే చేయండి. రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. ఇంక ఇక్కడైతే ఇది తీసుకున్నానండి. ఎంతమందికి తెలుసు, మీరు ఎంతమంది చూసారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇది మీషోలో ఆర్డర్ పెట్టానండి. ఎందుకంటే ట్యాప్ దగ్గర గ్యాస్ బండ దగ్గర బాసలు తోమినప్పుడు అంత మెస్సీ మెస్సీ అవుతుందండి. అంత అన్నము అండ్ చెత్త, ఊరికూరికే ఇంకా చెత్త దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. సరే ఇదైతే కవర్ వేసి కవర్లో అది పెట్టచ్చు అనేసి అయితే ఆర్డర్ పెట్టాను. కానీ అసలు మా ట్యాప్కి అయితే అసలే సెట్ కాలేదండి. మళ్ళీ రిటర్న్ పెట్టానండి దాన్ని అయితే. మా అన్నయ్య చాలాసేపు ట్రై చేశారు పాపం, ఎంత ట్రై చేసినా కూడా అది ఆ ట్యాప్కి అయితే అది సక్సెస్ కాలేదండి. ఇంకా మా అన్నయ్య ఏమన్నారంటే రిటర్న్ పెట్టేసేదాన్ని అనేసి చెప్పాడు. సో దాన్ని అయితే నేను మళ్ళీ రిటర్న్ పెట్టేశానులేండి. అప్పుడప్పుడు మనకు కనిపించినట్టుగా రావండి ఇవి, తీసుకోవడం వరకే. ఇంకా ఏం చేద్దాం తప్పదు కదా. ఇంకా ఇది ఇది ఈ గిఫ్ట్ వచ్చిన తర్వాతకి ఇంకా నేను బట్టలు ఆరేయడానికి అయితే కిందికి వచ్చానండి. చూడండి, ఇంకా ఇదొక పని అండి. ఈ స్పెసిఫిక్గా బట్టలు ఆరే కోసం అయితే నేను రోజైతే కిందికి రావాలండి. ఏం చేద్దాం తప్పదు కదా. తిన్నది ఎలా అరగాలండి, నాకు తిన్నది అరగడానికి ఈ పని అయితే నేను చేయాలి, కిందికి రావాలి కదా అండి. ఇలా ఉంటుంది మరి మన పరిస్థితి, ఏం చేద్దామండి. ఇంకా ఆ రోజైతే అప్పుడే కొరియర్ వచ్చిందండి. కొరియర్ వచ్చిన తర్వాతకి దాన్ని అన్బాక్సింగ్ చేశాను. తర్వాతకి ఇంకా బట్టలు ఉంటే బట్టలు అయితే ఆరేసానండి. బట్టలు ఆరేసిన తర్వాతకి మళ్ళీ కూర్చుంటానేమో అనుకోకండి, నా కోసం అయితే ఒక పని అయితే వెయిట్ చేస్తుంది అక్కడ. ఎందుకంటే మనం కూర్చోవడాలంటే ఏమంత ఉండవండి. పని మన గురించి వెయిట్ చేస్తుంది, ఎప్పుడు చేస్తావమ్మా ఎప్పుడు చేస్తావమ్మా అనేసి. ఈ పని అయిపోయిన తర్వాతకి ఇంకొక పని అయితే వెయిట్ చేస్తుందండి. ఇంకా చేయాలి కదా, తప్పదు కదా. ఈ ఇంత పెద్ద బాధ్యత తీసుకున్నప్పుడు ఇంత మాత్రం చేయకపోతే ఎలా ఉంటుందండి, బాగుండదు కదా. తీసుకునేటప్పుడే మనం ఆలోచించుకోవాలి ఏదైనా. వన్స్ ఒకసారి తీసుకున్నాం కానీ అయితే మనం ఏం చేయలేం, మనం చేయాల్సిందేనండి. నా పరిస్థితి కూడా అంతే అయింది. ఏదైనా కొత్తలో బాగానే ఉంటుందండి, పోను పోను.
బాగుండదు. ఎలా ఉంటుంది అంటే రాను రాను రాజు గుర్రం గాడిదైనట్టు అవుతుందండి ఎవరి పరిస్థితి అయినా. స్టార్టింగ్లో ఏదైనా బాగానే అనిపిస్తుంది, చేయాలనిపిస్తుంది, ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఇంకా పోత పోతనైతే అది మనకు అంత వర్తబుల్ కాదండి. నాకే కాదు దాదాపుగా ఎవరికైనా అంతే. ఇంకా ఏది ఏమైనా కూడా బద్ధకమైనా చేయబుద్ధి కాకుండా మన ఇల్లు కాబట్టి మనమైతే చేసుకోవాలి కదండి, తప్పదు కదండి. ఇంకా నాది అదే పరిస్థితి అయిపోయిందండి. ఇంకా ఇంకా నేనైతే ఈ బట్టలు ఆరేసిన తర్వాతకి కింద సెల్లారండి. టూ డేస్ నుండి ఫుల్ వర్షం అండి. వర్షం పడడం వల్ల సెల్లార్ అయితే బీభత్సం అయిపోయిందండి. నాకు గలీజ్గుంటే నచ్చదు. ఇంత ముందు వీడియోస్లో కూడా మీకు చెప్పాను కదా, మా అన్నయ్య కూడా అసలు ఒప్పుకోరండి. ఇంకా ఇంకా ఈ బట్టలు ఆరేసిన తర్వాత సెల్లార్ వర్క్ అయితే నేను పెట్టుకున్నాను, సెల్లార్ క్లీన్ చేయడం. ఇంకా నేను ఒకేదాన్ని ఎలా చేస్తానండి, నాతో ఇంకా మా పిల్లలు ఉన్నారు, ఇంకా వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేయాల్సిందే కదా. ఇంకా నిజమే అనుకునేరు లేదు. ఇంకా చూడండి ఒకసారి సెల్లార్ పరిస్థితి అయితే ఎంత ఘోరంగా ఉందో. టూ డేస్ నుండి చాలా వానలండి. ఇంకా మా ఇంటికి పావురాలు చాలా వస్తాయి. ఆ పావురాలు ఏం చేస్తున్నాయంటే గూడు కట్టుకోవడానికి చిన్న చిన్న కొమ్మలు అవి ఇవి తీసుకొచ్చి ఇంకా ఇంట్లో వేస్తున్నాయండి. చూడండి ఎన్ని కొమ్మలు, మీకు కనిపించట్లేదు. ఇంకా ఏం చేద్దామండి, ఇంకా నేను బట్టలు ఆరేసి అయితే ఇలా ఉంటే నాకైతే అస్సలకే నచ్చదండి, రియల్గా చెప్తున్నాను. దాదాపుగా నా వీడియోస్లో మీరు చూస్తుంటారు, ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసుకుంటాను. నేను కాకపోతే అన్నయ్య, అన్నయ్య కాకపోతే నేను, వదిన, ఎవరు ఒకరమైతే మేమైతే చేసుకుంటామండి. ఇంకా నేనైతే మా పాపకు మొబైల్ ఇచ్చాను, అమ్మ నువ్వు ఈ మొబైల్ పట్టుకో, ఇంకా నీ పని నువ్వు చేయి, నా పని నేను చేస్తానైతే మా పెద్ద పాపకైతే చెప్పాను. మా పాప అదే పనిలో ఉంది, నా పని నేను, తన పని తనైతే చేస్తున్నామండి. ఎవరి పనిలో వాళ్ళమైతే బిజీగా ఉన్నాం చూడండి. ఇంకా మా పెద్ద పాపకి ఇంకొకసేపు తర్వాతకి సెల్ పక్కన పెట్టి, అమ్మ నువ్వు కూడా నాకు కొంచెం హెల్ప్ చేయమ్మా, ఈ చైర్స్ అటు ఇటు చూసారు కదా కట్టెపుల్లలు అని చెప్పాను కదా, ఇవన్నీ పావురాలు తెచ్చిన కట్టెపుల్లలండి గూడు తయారు చేసుకోవడానికి. పాపం వాటి కష్టాలు చూడండి. కాబట్టి వాటి బాధలు వాటికి ఉంటే మన బాధలు మనకు కూడా ఉంటాయి కదండి, ఏం చేద్దాం తప్పదు కదా. ఇంకా నేనైతే మా పాపకి చెప్పాను, అమ్మ నువ్వు సెల్ కొద్దిసేపు పక్కన పెట్టి నాకు కూడా కొంచెం హెల్ప్ చేయమంటే ఏదో కొద్దో గొప్ప చేసినంత వరకే కదండి. ఇంకా మా పాపనైతే కొద్దిసేపు పక్కన పెట్టి కొన్ని చీరలు అటో ఇటో జరపడం లాంటివి చేసిందండి. అదేం లేదు, జస్ట్ సెకండ్స్ చేసింది. ఇంకా మళ్ళీ మొబైల్ పట్టుకుంది. సరే అమ్మా నువ్వు మొబైల్ పట్టుకున్నావు కదా, ఇంకా ఈ వీడియో అయితే నువ్వు కంటిన్యూ చేయమ్మా, నా పని నేను చేస్తాను, నీ పని నువ్వు చేయని అయితే మా పాపకైతే ఆ డ్యూటీ అప్పచెప్పాను. ఇంకా పాపనైతే వీడియో తీస్తుంది. ఇంకా నేనైతే ఊడవడం స్టార్ట్ చేశాను. రేపటి వీడియోలో మళ్ళీ.